AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఈ ప్రాంతం అనంతపురం జిల్లా పామిడి కల్లూరు మధ్య ఉన్నటువంటి పెన్నా నది. దాదాపుగా పెన్నా నది అటు తూర్పు వైపునైతేనేమి, పడమర వైపు అయితేనేమి బ్రిడ్జికి ఇరువైపులా భారీ ఎత్తున ఆక్రమణలు చోటు చేసుకున్నాయి. మరి పడమర వైపు అయితేనేమి ఏకంగా పొలాలు ఏర్పాటు చేసుకొని మరి పంటలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. తద్వారా బోర్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా రైతులు ఏకంగా పెన్నా నదిలో చాలా ఎకరాలు ఎకరాలు స్వాధీనం చేసుకొని సాగు చేసుకోవడం వల్ల నీరు ఎక్కడికక్కడే గుంతలు ఏర్పడి స్తంభించిపోతుంది. అంతేకాకుండా ట్రాక్టర్ల ద్వారా అయితేనేమి, ఇతరత్ర ఎద్దుల బండ్ల ద్వారా అయితేనేమి ఇసుకను తరలించడం వల్ల భారీ స్థాయి గుంతలు ఏర్పడి వర్షపు నీరు ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితేనేమి, మరి ఎక్కడికక్కడ వర్షపు నీరు అయితేనేమి పెన్నా నదిలో నీరు స్తంభించిపోతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వైపు చూస్తే మరోవైపు మరి దేవస్థానాల పేరిట ఎక్కడ పడితే అక్కడ దేవాలయాలు నిర్మించడంతో కూడా ఈ యొక్క దుస్థితి నెలకొని ఉంటుందని, మరి పెన్నా నది మధ్యలో ఈ యొక్క దేవాలయాలు నిర్మించడం వల్ల కూడా నీరు ఉధృతికి మరి ఇబ్బందికరంగా మారిందని, ఈ విషయంలో పెన్నా నదిలో మధ్యలో కానీ మరి ఇరువైపులా కానీ సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులు దృష్టి పెట్టి మరి పెన్నా నది అభివృద్ధిని చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఒకవైపు ఇసుక కొరత ఏర్పడుతుందని, మరోవైపు మరి వర్షాకాలంలో మంచినీటి కొరత కూడా ఏర్పడే అవకాశం ఉన్న కారణంగా వీటిపై ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టరు చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో భవిష్యత్తులో పెన్నా నది ఇరువైపులా కూడా ఆక్రమణకు గురైతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని, తర్వాత కొన్ని సందర్భాల్లో వర్షపు నీరు మరి పామిడి పట్టణంలోకి వస్తుందని మరి వారు అంటున్నారు. ప్రస్తుతం కురిసినటువంటి వర్షాలకి కాల్వలు నిండి మరి వర్షపు నీరు పామిడి ఏట్లకు వస్తున్న విషయాలు, దృశ్యాలను కూడా మీరు చూడవచ్చు. ఇలా కాకుండా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.